అది లక్ష్మణ రేఖల మన చుట్టూ ఉంటుంది. ఆ గీతకు యువతల ఉన్న వాళ్ళంతా నిజాయితీగా ఉండగలరు. ఒక్కసారి గీత దాటితే ఏం జరుగుతుందో చెప్పలేము. ప్రపంచం చెబుతున్న సత్యం ఇది. గీత దాటిందెవరు? ఏ చిక్కుల్లో పడ్డారు? వీకెండ్లో పార్టీలు, పబ్బులకు వెళ్లడం హైదరాబాద్లో కామన్. వారమంతా పడిన కష్టాన్ని మర్చిపోయేందుకు ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నారు కొందరు యూత్. ఈ స్టోరీ కూడా వీకెండ్లోనే మొదలైంది. ఆ రాత్రి ఏమైందో ఇప్పుడు చూద్దాం.
విశ్వనగరం హైదరాబాద్లో వీకెండ్ రష్గా ఉంది. మాధురి పబ్బుకెళ్లేందుకు తన లవర్ అజయ్ కోసం ఎదురుచూస్తోంది. అజయ్ అక్కడికొచ్చాడు. మధు, బండెక్కు, తొందరగా వెళ్ళాలి. రూపేష్ వస్తానన్నాడు, తన కోసమే చూస్తున్నా. రూపేషా? మన మధ్యలో వాడెందుకు? అజయ్ మాటలు మాధురికి కోపం తెప్పించాయి. మనిద్దరి కామన్ ఫ్రెండ్ వాడు, నేనే రమ్మన్నాను. రూపేష్ కూడా వస్తాడని మాధురి, వద్దని అజయ్ వాదించుకున్నారు. సారీ మాధురి, కాస్త లేటయ్యాను. మేమిద్దరమే వెళుతున్నాం, నువ్వేం రానక్కర్లేదు. తన్ని నేనే రమ్మన్నాను, తను కూడా మనతో వస్తాడు. అయినా నన్ను రావద్దు అనడానికి నువ్వెవరు? నేను మాధురి పిలిస్తే వచ్చా. ఏంట్రా తను పిలిచేది నువ్వొచ్చేది? అజయ్ కంట్రోల్ తప్పడంతో రూపేష్ కూడా రివర్స్ అయ్యాడు. ఇద్దరూ బాగా కొట్టుకున్నారు. పిచ్చా నీకు? ఏంటిది సైకోలా బిహేవ్ చేస్తున్నావు? చంపేస్తా. వాడికోసం నన్ను కొడతావా? నిన్ను రేయ్, నిన్ను చంపేస్తా, గ్యారంటీగా చంపుతా, చూస్తూ ఉండు. రూపేష్ మూడాఫ్ అయిపోయింది, పబ్బు కొద్దులే. సరే, నిన్ను డ్రాప్ చేస్తాను, బైక్ ఎక్కు. ఇలా ఆ రోజు గొడవతో ముగిసింది.
మా మధ్యలో వచ్చి చిచ్చు పెట్టాడు. నన్ను పక్కన పెట్టి వాడితో నవ్వటం, నాకు తెలియకుండా వాడితో తిరగటం, నేను పక్కనున్నా సరే వాడితో ఫోన్లో ముచ్చట్లు. ఏదో ఒకటి చెయ్యాలి.
గొడవ జరిగిన తర్వాతి రోజు మాధురి తన ఇంట్లో శవమై కనిపించింది. ఆమె మెడ చుట్టూ లేడీస్ జీన్స్ ప్యాంట్ చుట్టి ఉండడంతో ఎవరో హత్య చేశారని అర్థమైంది. బీరువాలో నగలు, క్యాష్ కూడా మిస్ అవడంతో ఇది దొంగల పని కావచ్చని భావించాడు investigation inspector Sharath. Madhuri murder విషయం తెలిసి హడావుడిగా ఆ ఇంటికొచ్చిన రూపేష్ ఆమె డెడ్ బాడీని చూసి షాక్ అయ్యాడు. రూపేష్కి అజయ్పై అనుమానం వచ్చింది. ముందు రోజు చంపేస్తానని వార్నింగ్ ఇచ్చిన అజయ్ నిజంగానే మాధురిని చంపేశాడేమోనని అనుకున్నాడు. అదే విషయాన్ని డిటెక్టివ్లకు చెప్పాడు. రూపేష్ ద్వారా ముందు రోజు గొడవ వల్లే ఇలా జరిగి ఉండొచ్చనుకున్నారు.
ఆఫీసులో వర్క్ చేస్తున్న అజయ్ని అరెస్టు చేయడానికి వెళ్లారు డిటెక్టివ్లు. మాధురి చనిపోయిన విషయం తనకు తెలియదన్న అజయ్ ఆమె చావుతో తనకే సంబంధం లేదని గింజుకున్నాడు. పక్కా ఆధారాలతో అరెస్టు చేసిన డిటెక్టివ్లు అతని వెర్షన్ను లెక్కలోకి తీసుకోలేదు.
ప్రేమించిన వాళ్ళు హత్య ఎలా చేయగలరు? అందుకు మనసు ఎలా వస్తుంది? మాధురి హత్యకు దారితీసిన పరిస్థితులేంటో తెలుసుకోవాలనుకున్నాడు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్. ఇందుకోసం అజయ్ని ఇంట్రాగేట్ చేయగా వాళ్ళ లవ్ స్టోరీ బయటపడింది. ఇంతకీ అజయ్కి రూపేష్ అంటే ఎందుకు పగ? వాళ్ళ మధ్య ఇదివరకు ఏం జరిగింది?
మాధురి అంటే నాకెంతో ఇష్టం. తను ఇన్సూరెన్స్ ఏజెంట్. ఓ రోజు నేను ఆఫీసులో వర్క్ చేసుకుంటుంటే నా దగ్గరకొచ్చింది. పాలసీ తీసుకోమంది. వర్క్ హడావుడిలో ఉన్న నేను తనను కనీసం చూడకుండానే వద్దన్నాను. అందరూ ఏజెంట్లలాగా తను కూడా పాలసీ తీసుకోమంటూ తెగ బతిమలాడింది. ఓ అమ్మాయి అంతలా రిక్వెస్ట్ చేస్తుంటే కాదనలేకపోయాను. తను చాలా ఫాస్ట్. అప్పటికప్పుడే పాలసీల్లో రకాలేంటో చెప్పింది. ఏది తీసుకుంటే నాకు నా పేరెంట్స్కు మంచిదో చెప్పింది. తను అలా చెబుతుంటే ఏదో తెలియని ఫీలింగ్. తనను చూస్తూ నన్ను నేను మర్చిపోయాను. ఏ పాలసీ తీసుకున్నానో ఏమో నాకే తెలీదు. తనేం చెబితే అది చేశా. ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ చేశా. మేబీ ఫస్ట్ క్రష్ అంటే అదేనేమో.
ఆ రోజు నా గురించి మాధురి ఏమనుకుందో కానీ తన గురించి మాత్రం నేను చాలా అనుకున్నాను. నా ఫ్యూచర్ నాకు కనిపించినట్లు అనిపించింది. మాధురి చాలా డైనమిక్, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. అందువల్లే మా పరిచయం ఫ్రెండ్షిప్గా మారడానికి, ఆ తర్వాత ప్రేమ పుట్టడానికి ఎక్కువ టైం పట్టలేదు. చాలామంది లవర్స్ లాగే మేం కూడా పార్కులు, పబ్బులకు తిరిగాం. అదేంటో గాని ఆఫీస్లో ఎనిమిది గంటలు పనిచేయడం ఎంతో కష్టంగా ఉండేది. మాధురితో ఎన్ని గంటలు స్పెండ్ చేసినా బోరు కొట్టేదే కాదు. తనలో ఏదో మ్యాజిక్ ఉందనిపించేది. తనతో ఉన్నప్పుడు టైం ఆగిపోతే బావుండనిపించేది. ఓవైపు లవ్ చేసుకుంటూనే మరోవైపు మా కెరీర్ గురించి చాలా ప్లాన్స్ వేసుకున్నాం. ఇద్దరికీ జాబ్స్ ఉన్నాయి కాబట్టి వన్ ఇయర్ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నాం. మా లవ్ స్టోరీ హ్యాపీగా సాగుతున్న టైంలో ఓ రోజు ఓ సీన్ చూసి షాక్ అయ్యాను. మాధురి మరొకరితో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించింది. అతనెవరని అడిగితే తన ఆఫీస్లో కొలీగ్ రూపేష్ అందే.
తాను మంత్లీ పాలసీల టార్గెట్ను చేరుకోలేకపోతే రూపేషే కస్టమర్లను పరిచయం చేస్తూ హెల్ప్ చేస్తున్నాడని చెప్పింది. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. సపోజ్ నేను సీరియస్ అయితే మాధురి వెంటనే నాకు గుడ్ బై చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే నేను సైలెంట్ అయిపోయాను. రాను రాను మా మధ్య రూపేష్ ఎంట్రీ ఎక్కువైంది. మేమిద్దరం సరదాగా కలుసున్న ప్రతి చోటికి తాను కూడా వచ్చేవాడు. మాధురియే తనను కూడా పిలిచేది. మన మధ్యలో రూపేష్ ఎందుకని ఎప్పుడైనా అంటే చాలు, నన్ను నమ్మట్లేదు కదూ అనేది. అందుకే గట్టిగా ఏమీ అనలేక లోలోపలే ఇబ్బంది పడేవాణ్ణి. రూపేష్ తనను తాను జస్ట్ ఫ్రెండే అని చెప్పుకుంటున్నా నాకు మాత్రం అనీజీగా ఉండేది. నా ఫ్రీడమ్ మొత్తం పట్టుకుపోతున్నట్లు అనిపించేది. మాధురి నాకు దూరమైపోతుందేమోనని లోలోపల భయం కూడా వేసేది. ఆ రోజు రాత్రి నేను మాధురి పబ్బుకు వెళదామనుకున్నా. నా బ్యాడ్ లక్ కొద్దీ రూపేష్ కూడా వచ్చాడు. ఎన్నాళ్ళని సహించను, నా వల్ల కాలేదు. ఫుల్గా సీరియస్ అయ్యా. ఇద్దరం కొట్టుకున్నాం.
ఆ కోపంలో వాణ్ణి చంపేస్తానని వార్నింగ్ ఇచ్చా. మూడౌటై రూపేష్ని తిట్టాను. కానీ నేనెవర్నీ చంపలేదు సార్, నన్ను నమ్మండి సార్. మాధురి అంటే నాకు ప్రాణం సార్. ఎస్, నాకు తెలుసు నువ్వు మాధురిని చంపలేదని. ఎందుకంటే డెడ్ బాడీపై నీ ఫింగర్ ప్రింట్స్ లేవు, అలాగని రూపేష్వి కూడా లేవు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఈ విషయం మాకు తెలిసిందే. అయితే మీ ఇద్దరూ కాకుండా ఇంకెవరో ఇద్దరు కలిసి ఈ మర్డర్ చేశారు. జీన్స్ ప్యాంట్తో గొంతు నొక్కడమనేది అసాధారణ మర్డర్. ఖచ్చితంగా కిల్లర్స్ను కనిపెడతారు.
మాధురి పేరెంట్స్ హైదరాబాద్లో లేకపోవడం, ఆమె ఒక్కతే ఇంట్లో ఉండటం ప్రాణాలపైకి తెచ్చింది. మరి ఈ కేసు మిస్టరీ ఎలా వీడింది? డిటెక్టివ్ ఇన్స్పెక్టర్కి దొరికిన కీలక క్లూ ఏంటి?
మాధురి చనిపోకముందు చేసిన ఓ మంచి పని ఈ కేసులో అసలు హంతకుల్ని డిటెక్టివ్లకు పట్టించింది. చనిపోయే ముందు రోజు మాధురి తన పర్సనల్ ఫైల్లో గీత అనే మహిళకు సంబంధించిన పాలసీ వివరాలను రాసి ఉంచింది. ఆమె ఫోన్ నంబర్తో పాటు నామినీగా భర్త మాతృ పేరు కూడా చేర్చింది. అయితే మాతృ పేరును చూడగానే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్లకు ఎక్కడో డౌట్ మొదలైంది. ఎందుకంటే మాతృ అనే పేరున్న ఓ వ్యక్తికి దొంగతనాలు చేసే అలవాటుంది. గతంలో రెండుసార్లు జైలుకెళ్ళొచ్చాడు. అందుకే వెంటనే అతని ఫైల్ను తనకు పంపించాల్సిందిగా ఆర్డర్ చేశాడు. ఇన్స్పెక్టర్ అనుమానం నిజమైంది. మాతృ ఫింగర్ ప్రింట్స్ పోస్టుమార్టం రిపోర్ట్లో ఫింగర్ ప్రింట్స్ తో సరిపోలాయి. గీత ఫోన్ నంబర్ను ట్రాప్ చేయగా ఆమె ముంబైలో ఉన్నట్లు తెలిసిందే. ముంబై వెళ్లిన డిటెక్టివ్స్ భార్యాభర్తల్ని ట్రేస్ చేసి అదుపులోకి తీసుకుని హైదరాబాదుకు తీసుకొచ్చారు. పక్కా ఆధారాలతో దొరికిన ఈ భార్యాభర్తలు అసలేం జరిగింది బయటపెట్టారు. నేను ఓ స్కూల్లో పనిచేస్తున్నాను. ఓ రోజు మాధురి నా దగ్గరకొచ్చింది. ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోమంది. నాకు ఇంట్రెస్ట్ లేదన్నా ఒప్పుకోలేదు. తీసుకుంటే మంచిదంటూ ఏవేవో పాలసీల గురించి నాకు చెప్పింది. ఓ పాలసీని నాకు సెట్ చేసింది. పాలసీ ఫారాలు నింపేందుకు దగ్గరలోనే ఉన్న తన ఇంటికి తీసుకెళ్లింది.
ఏవేవో ఫారాలపై నాతో సంతకాలు పెట్టించుకుంది. ఆ టైంలో మాధురికి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. అవతలి వాళ్లెవరో డబ్బు ఎంత ఉందో ఆమెను అడిగారు. మాధురి బీరువా తెరిచి తన దగ్గర ఇరవై లక్షలున్నాయని చెప్పింది. ఎప్పుడూ లక్ష రూపాయలు కూడా చూడని నేను బీరువాలో నోట్ల కట్టలు చూసి ఆశ్చర్యపోయాను. సంతకాలు పూర్తయ్యాయి. ఆదివారం ఇంట్లోనే ఉంటానన్న మాధురి ఆ రోజు ఇంటికొచ్చి ఆధార్, ఐడి జిరాక్స్ పేపర్లిమ్మంది. సరే అన్నాను. మాధురి ఇంట్లో డబ్బున్న విషయాన్ని మా ఆయనకు చెప్పాను. ఆమె ఒక్కతే ఉంటుందన్నాను. ఆమెను బెదిరించి డబ్బు దోచుకుందామని అన్నాడు. సరే అన్నాను. మా ప్లాన్ ప్రకారం ఆదివారం ఉదయం జిరాక్స్ పేపర్లతో మాధురి ఇంటికెళ్లాం. మమ్మల్ని లోపలికి రమ్మంది. లోపలికి వెళ్ళాక మాధురికి జిరాక్స్ పేపర్లిచ్చాను. వాటిని ఆమె చెక్ చేస్తుంటే మా ఆయన తలుపు గడియ వేశాడు. గడియ ఎందుకేశారని అడిగింది. కత్తి తీసి డబ్బులిమ్మని బెదిరించాడు. ఆ డబ్బులు తనవి కాదంది. కత్తితో పొడుస్తానని బెదిరించాడు. మాధురి పైకి అలా ఉంటుంది కాని చాలా ధైర్యవంతురాలు. కత్తిని చూసి కూడా మా ఆయన్ని ఎదిరించింది. ఆ గొడవలో కత్తి ఎగిరేటో పడిపోయింది. మాధురి అరవడం మొదలుపెట్టింది. మా ఆయనకేం చేయాలో అర్థం కాలేదు. పక్కనే జీన్స్ ప్యాంట్సున్నాయి. దాన్ని మాధురి మెడకు చుట్టాడు. నేను కూడా ఆమెను గట్టిగా పట్టుకున్నాను. మా ఆయన జీన్స్ ప్యాంట్తో పీక నొక్కేశాడు.
కాసేపు కొట్టుకున్నాక మాధురి చనిపోయింది. ఆ తర్వాత బీరువాలు, నగలు, డబ్బు తీసుకున్నాం. మా గురించి ఎవరికూ తెలియకుండా మేం తెచ్చిన జిరాక్స్ పేపర్లు, మాకు సంబంధించిన ఇన్సూరెన్స్ పేపర్లు కూడా తీసుకున్నాం. అక్కడి నుంచి సీక్రెట్గా పారిపోయాం. నిజానిజాల్ని హంతకుల ద్వారానే రాబట్టిన డిటెక్టివ్స్ వాళ్లను అరెస్టు చేశారు.
ఇది మాధురి మర్డర్ వెనక జరిగిన తంతు. జనానికి ఇన్సూరెన్స్ పాలసీలు ఇప్పించడం ద్వారా వాళ్ళ భవిష్యత్తుకు భద్రత కల్పిస్తోంది మాధురి. కానీ తన చుట్టూ అల్లుకున్న ఉచ్చు ఆమె ప్రాణాలపైకి తెచ్చింది. అజయ్ని పెళ్లి చేసుకుని మంచి కెరీర్ డెవలప్ చేసుకోవాలనుకున్న ఆమె జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. రోజులు బాలేవు, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని హెచ్చరిస్తోంది ఈ కథ. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవగాథను చూద్దాం.